Hi, hello, welcome back to our channel SriRamya Karthikeya Kathalu. So మా పుట్టోడి స్పోర్ట్స్ అయితే చాలా బాగా అయిపోయింది. మిస్ అవుతానేమో మిస్ అవుతానేమో అనుకుంటూ ఉన్నాను. సో మిస్ కాకుండా మా బుడ్డోడి పర్ఫార్మెన్స్ కూడా అయితే చూసేసాను. సో మా బుడ్డోడి స్పోర్ట్స్ డే అయిపోయిన నెక్స్ట్ 3 డేస్కి మా ఇండియా జర్నీ అయితే ఉంది. ప్రతిసారి కూడా ఇండియాకి వెళ్తున్నాం అంటే ఎంత హ్యాపీగా ఉండేదో అసలుకి. ఒక 1 మంత్, ఇంకా 1 మంత్ ఉంది అన్నప్పటి నుంచి కూడా క్యాలిక్యులేట్ చేస్తూ ఉండేదాన్ని. ఇంకా 20 డేస్ ఉంది, ఇంకా 10 డేస్ ఉంది, ఇంకా 1 వీక్ ఉంది, ఇక ఈ ఒక్క రాత్రి ఉంటే చాలు నెక్స్ట్ డే ఈ టైంకి ఇండియాలో ఉంటాను, అలా రోజులు లెక్కేస్తూ ఉండేదాన్ని. కానీ ఈసారి జర్నీ మాత్రము చాలా సాడ్గా అనిపిస్తుంది. ఎందుకంటే బుడ్డదాన్ని మా ఆయన్ని వదిలేసి నేను బుడ్డోడు మాత్రమే ఒంటరిగా ఇండియాకి ట్రావెల్ చేస్తున్నాము. చాలా సాడ్గా అనిపిస్తుంది. సో కొన్నిసార్లు మనం అనుకుంటాము ఇలాంటి సిచ్యువేషనే రాకూడదు అని చెప్పేసి అనుకుంటాము. మనం ఎంత అనుకున్నా కానీ కొన్ని సిచ్యువేషన్స్ అయితే వస్తూనే ఉంటాయి. వాటిని మనం అవాయిడ్ చేయలేము. కంపల్సరీ మనం వాటిని ఫాలో అవుతూ అయితే వెళ్ళిపోవాల్సి వస్తుంది. నాకు అలా వచ్చిన సిచ్యువేషన్ ఏంటి అని అంటే మా తమ్ముడు పెళ్ళి. సో మా తమ్ముడి పెళ్ళికి అట్లీస్ట్ ఒక 1 మంత్ ముందు వెళ్ళాలి అని నా కోరిక వల్ల ఈ బాధ కూడా అయితే వచ్చింది. సో ఇక నేను ఇండియాకి వెళ్ళే ముందు బుడ్డదానికి అండ్ మా ఆయనకి అని చెప్పేసి కొన్ని స్నాక్స్ అన్నా చేసి పెడతాము, లేకపోతే ఈ 20 డేస్లో మా బుడ్డదాని పొట్టలో బయట ఉండే జంక్ అంతా కూడా మా బుడ్డదాని పొట్టలో ఉండిపోతుంది అని చెప్పేసి బుడ్డదాని కోసం అని చెప్పేసి కొన్ని మురుకులు అండ్ మా ఆయన కోసం కొన్ని సొద్దవడలు అయితే చేసేసాను. ఫస్ట్ ఇండియాకి టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు నేను 1 మంత్ ముందు వెళ్తున్నాను అని చెప్పి చాలా హ్యాపీగా బుక్ చేసుకున్నాను. బుక్ చేసుకునేటప్పుడు నాకు ఎలాంటి భయము లేదు అసలుకి. అబ్బా 1 మంత్ ముందు వెళ్ళిపోతున్నాను అన్న హ్యాపీనెస్ ఉన్నింది. ఎప్పుడైతే ఇక 1 మంత్లో వెళ్ళిపోతున్నాను అని అంటే అప్పుడు అనిపించింది, ఇంత ఫులిష్గా ఎలా బుక్ చేసుకున్నాను అబ్బా, బుడ్డదొక్కటే అసలుకి ఎలా ఉంటుంది, ఎలా చేస్తుంది, ఈయన వర్క్ చేసుకుంటుంటాడు కదా, ఇవన్నీ నాకు ఒకసారి బుక్ చేసుకొని ఇక డేస్ ముందుకు వస్తున్నాయి అన్నప్పుడు ఇన్ని ఆలోచించాను అసలుకి. ఛీ, ఇలా చేసుకోకుండా ఉంటే బాగుండు, అందరూ ఒకేసారి వెళ్ళుంటే బాగుండు అని చెప్పేసి ఇన్ని రకాల ఆలోచనలు అయితే వచ్చాయి. ఈ జర్నీ మాత్రము నాకు చాలా ఛాలెంజింగ్ జర్నీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మేము ఇండియాకి ఫ్లై అయ్యే ఒక 2 వీక్స్ ముందే Air India incident జరిగింది. అసలు ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఫస్ట్ అసలు Air India incident విన్న తర్వాత నాకే తెలియకుండా ఏదో భయం అయితే వచ్చేసింది. సో 2 వీక్స్ తర్వాత నాకే జర్నీ ఉందంటే నాకు ఇంకా చాలా భయంగా ఉండింది. లక్కీగా ఆ భయము ఎక్కువగా లేకుండా సో కొంతవరకు ఉండడానికి కారణం ఏంటి అని అంటే, మేము కూడా లాస్ట్ 2 టైమ్స్ ఇండియాకి ట్రావెల్ చేసినప్పుడు ఎయిర్ ఇండియానే బుక్ చేసుకున్నాము. ఈసారి రీజన్ ఏంటో తెలియదు కానీ మాకు తెలియకుండానే వేరే సర్వీస్ అయితే బుక్ చేసుకున్నాము, వర్జిన్ అట్లాంటిక్ అని చెప్పేసి. సో అదే కానీ ఎయిర్ ఇండియాలోనే బుక్ చేసుకొని ఉంటే మాత్రము ఇంకా అసలుకి ప్రయాణం మీద నిజమో అబద్ధమో తెలియదు, ఆ భయంతోనే సగం ఇదైపోయి ఉండేదాన్ని అని అనిపించింది. సో లక్కీగా ఎయిర్ ఇండియా కాకుండా వర్జిన్ అట్లాంటిక్ అయితే చేసుకున్నాము. అండ్ ఈ జర్నీ రేపు journey ఉందంటే నెక్స్ట్ డే కొంతమందికి హ్యాపీనెస్తో నిద్రపడుతుంది, నాకు మాత్రం భయంతో నిద్ర పట్టలేదు. ఎందుకంటే నాకున్న బిగ్గెస్ట్ డ్రాబ్యాక్ ఏదన్నా ఉంది అని అంటే కొత్త మనుషులతో తొందరగా కలవలేను, ప్లస్ ఒంటరిగా ఎక్కడికి journey చేయలేను. ఇవి రెండు నాకున్న డ్రాబ్యాక్స్. సో ఇప్పుడు అంత పెద్ద డ్రాబ్యాక్ని నేను లీడ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మా ఆయన సపోర్ట్ లేకుండా, మా ఆయన లేకుండా, బుడ్డది లేకుండా నేను బుడ్డోడిని వేసుకొని journey చేయాలి. అండ్ మా బుడ్డోడి స్పెషాలిటీ ఏంటి అని అంటే, సో వాళ్ళ నాన్న అంటే వాడికి చాలా ఇష్టము. ఎప్పుడు గుర్తొచ్చి ఎక్కడైనా ఆగిపోవచ్చు, నాకు నాన్న కావాలి అని ఆగిపోతాడు. సో ఆ సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలా అని అదొక భయం ఉండేది. సో ఇన్ని భయాలు పెట్టుకొని ఫైనల్గా ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అసలు ముందు రోజు journey రోజు నిద్రే పట్టలేదు. సో కరెక్ట్గా ఐడెంటిఫై చేయగలనా, వెళ్ళగలనా లేదా. వెళ్ళకపోవడం అనేది ఏమి ఉండదు, కాకపోతే ఇంతకు ముందు వరకు మా ఆయన మీద డిపెండ్ అయినాను కాబట్టి ఆయన వెనకాల స్కూల్కి వెళ్ళి చిన్నపిల్లలాగా వెళ్ళిపోయేదాన్ని. ఇప్పుడు నా అంతటి నేను కొంచెం గమనించుకుంటూ వెళ్ళాలి కాబట్టి అది చేయగలనా లేదా అని చెప్పేసి కొంచెం భయంగా మాత్రమే ఉండేది. సో ఫైనల్గా మా ఆయన సెక్యూరిటీ చెక్ వరకు అయితే వచ్చి డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. నిజంగా చెప్తున్నాను కదా, నాలా భయపడే వాళ్ళకి ఇది కంపల్సరీ ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం సెక్యూరిటీ చెక్ చేసుకొని లోపలికి వచ్చిన తర్వాత ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా స్క్రీన్ మీద అయితే ఉంటుంది. జస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది మన ఫ్లైట్ నెంబరు, అది ఏ గేట్ దగ్గర ఉంది అనేది గుర్తుపెట్టుకుంటే చాలు. సో ఆ గేట్కి వెళ్ళడానికి ప్రతి దగ్గర కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంచుంటారు. ఇప్పుడు సపోజ్ మన గేట్ 24 అనుకోండి, 1 to 22 ఇలా ఉంది, 22 to 23 left right arrows ఇచ్చేసి చాలా క్లియర్గా అయితే ఉంటుంది. ఒక్కసారి నేను అవన్నీ క్లియర్గా చేసుకొని ఫ్లైట్ దగ్గరకు వచ్చి ఎక్కి కూర్చున్న తర్వాత నాకు ఎంత హ్యాపీగా అనిపించింది అంటే, నేను భయపడిన భయం అంతా ఓ ఈజీగా వచ్చేసాను, నేను భయపడినంత లేదే అని అయితే నాకు అనిపించింది. సో కంపల్సరీ మనం భయపడేంతైతే ఉండదు, మనం ఐడెంటిఫై చేయలేమేమో అలా ఏముండదు. చాలా మంది అనుకుంటారు చదువుకున్నోళ్ళు కదా అన్ని కంపల్సరీ వాళ్ళకేం భయం ఉంటుంది కదా. సో ఇది చదువుకి సంబంధించింది కాదు కదా. సో ఒక్కొక్క ఫోబియా, ఒంటరిగా journey చేయడము సో అలా ఉంటుంది కదా, అలా ఉన్న వాళ్ళకి మాత్రము ఏం భయపడాల్సిన అవసరం లేదు. క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి ప్రతి దగ్గర, మనం హ్యాపీగా అయితే వచ్చేయచ్చు. సో ఫ్లైట్ ఎక్కి కూర్చున్న తర్వాత నేను పడిన భయం అంతా వెళ్ళిపోయింది. నెక్స్ట్ భయం ఏంటంటే వాళ్ళ నాన్న అక్కడ వదిలేసి వెళ్ళిన తర్వాత నుంచి స్టార్ట్ చేశాడు, I want నాన్న, we go back home అని చెప్పి నా కొడుకు అయితే స్టార్ట్ చేశాడు. అబ్బా వీడిని ఎలా సతాయించాలా అని అనుకుంటూ ఉన్నప్పుడు లక్కీగా ఈసారి ఇక్కడ స్క్రీన్లో మాత్రం అన్ని కిడ్స్ షోనే కిడ్స్కి ఇష్టమైన బొమ్మలన్నీ వచ్చాయి. సో వాటిని మంచిగా ఎంజాయ్ చేస్తూ ఎలాంటి ఇబ్బంది అయితే పెట్టలేదు. సో మాకు ఒక ఒపీనియన్ ఉండేది, బ్రిటిష్ ఎయిర్వేస్ ఇలా ఈ బ్రిటిష్ సర్వీసెస్‌లో వాళ్ళు ప్రొవైడ్ చేసే ఫుడ్ మనం తినలేము. ఎయిర్ ఇండియా వాడైతే మన ఇండియన్స్‌కి తగ్గట్టు ఫుడ్ ఉంటుంది. మంచిగా ఫుడ్ తినొచ్చు అని ఉండేది. కాకపోతే వర్జిన్‌లో మాత్రము ఫుడ్డు చాలా బాగుండింది. ఒక ఆఫ్టర్‌నూన్ ప్రొవైడ్ చేసిన మీల్ ఒక్కటే, రైస్ ఒక్కటే బాగలేదు కానీ రిమైనింగ్ ప్రొవైడ్ చేసిన ఫుడ్ మొత్తం కూడా చాలా బాగా ఉండింది. అంటే తినగలిగేలాగుంది. చాలా బాగా అంటే టేస్ట్ పరంగా కాదు నేను చెప్పేది. మేము ఫస్ట్ టైమ్ బ్రిటిష్ ఎయిర్వేస్‌లో ట్రావెల్ చేసినప్పుడు అసలు వాళ్ళు ఇచ్చిన ఫుడ్‌ని ఓపెన్ కూడా చేయలేకపోయాము. అంటే మాకు ఓకేగా అనిపించలేదు. కానీ ఇక్కడ ఇప్పుడు వర్జిన్ అట్లాంటిక్‌లో ప్రొవైడ్ చేసిన ఫుడ్ మాత్రం చాలా బాగుండింది. సో, పాలు పరోటా రోల్ ఒకటి ఇచ్చారు. అండ్ పుడ్డింగ్స్ కానివ్వండి, ప్రతిదీ కూడా చాలా బాగా అయితే మేము ఎంజాయ్ చేస్తూ ఫుడ్‌ని ఎంజాయ్ చేసాము. ఇంటి దగ్గర నుంచి మా బుడ్డోడి కోసం కొన్ని చపాతీలు ఎత్తుకుపోయాం. వాడికి కూడా అవి కాకుండా వాళ్ళు ప్రొవైడ్ చేసిన వెజ్ రోలు అండ్ ఇలాంటి స్నాక్స్, చిప్స్ అన్నీ కూడా మంచిగా అయితే ఎంజాయ్ చేశాడు. అండ్ సో, ఎలాంటి ప్రాబ్లం లేకుండా అయితే జర్నీ అయితే అయిపోయింది. సో, బుడ్డోడు ఫ్లైట్ ఎక్కడానికి ఒక 1 అవర్ వెయిటింగ్ టైం ఉన్నప్పుడు అప్పుడు నిద్రపోయాడు. సో, మళ్ళీ ఫ్లైట్ దిగే ఒక 30 మినిట్స్ ముందు పడుకున్నాడు. అబ్బా! ఇక నాకు చుక్కలేలే అనుకున్నాను. ఎందుకంటే మంచి నిద్ర టైము, లేపితే సతాయిస్తాడు. వీడిని ఎత్తుకొని ఈ లగేజ్‌ని ఎలా కలెక్ట్ చేసుకోవాలా అన్న ఆలోచన ఉన్నాను. లక్కీగా అప్పటికే అయితే లేసేసాడు. లగేజ్ కలెక్ట్ చేసేసుకొని మా వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాడు. మాకు అప్పుడు మంచి నిద్ర టైం కాబట్టి బుడ్డోడైతే మంచిగా నిద్రపోతూ ఉన్నాడు. సో, మా వాళ్ళైతే వచ్చేసారు. ఫైనల్‌గా నేను ఒంటరిగా అయితే UK to India travel చేశాను. ఇది మాత్రం నాకు బిగ్ అచీవ్‌మెంట్ లాగే అనుకుంటాను. సో, ఫైనల్లీ సేఫ్‌గా అయితే ఇండియాకైతే వచ్చేసారు. నేను UK to India travel చేసేటప్పుడు మా ఆయనకున్న ఏకైక భయం ఏంటి అనంటే, నన్ను నేను ట్రస్ట్ చేయకపోయినా గానీ మా ఆయనకి అన్నిటి మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా వెళ్తావు ఏం లేదని. కాకపోతే ఒకటే ఒక భయం ఉంది. బుడ్డోడు ఎక్కడికంటే అక్కడ పరిగిస్తా ఉంటాడు. సో, కొన్నిసార్లు నేను ఏదైనా వస్తువులు చూడటంలో బిజీగా ఉండిపోయి వాడిని ఎక్కడ వదిలేస్తానా అన్న భయం మాత్రం మా ఆయనకుండింది. 100 టైమ్స్ అయితే చెప్తా ఉన్నాడు, వదలబాక, వదలబాక అని చెప్పేసి. సో, ఫైనల్లీ సేఫ్‌గా అయితే ఇండియాకైతే రీచ్ అయిపోయాము. సో, మా వాడు ఫ్లైట్‌లో సతాయిస్తాడేమో అని అనుకున్నాము. ఫ్లైట్‌లో సతాయించకుండా ఫ్లైట్‌లో దిగిన తర్వాత మా పిన్ని వాళ్ళ ఇంటికొచ్చిన తర్వాత అక్కడ స్టార్ట్ చేసాడు. నాన్న, నాన్న, నాన్న అని చెప్పేసి. సో, దాని తర్వాత కూడా మెల్లగా సతాయించిన తర్వాత సెట్ అయిపోయాడు. మా పిన్ని వాళ్ళ ఇంట్లో దిగి ఫ్రెష్ అయిపోయి మేము మా అత్తగారింటికైతే వెళ్ళిపోతున్నాము. సో, ఇది నా UK to India ఒంటరి ప్రయాణము. సో, చూసారు కదా! ఒంటరిగా ప్రయాణం చేయడానికి భయం ఉన్న వాళ్ళకి మాత్రం ఈ వీడియో కంపల్సరీ అయితే యూజ్ అవుతుంది. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching.